మన్యం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు 128వ జయంతిని తణుకు సిపిఐ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అల్లూరి సీతారామరాజు ఈ దేశ స్వాతంత్రోద్యమంలో వీరోచితమైనటువంటి పోరాటం పోరాడారు. ఇవాళ దేశ స్వాతంత్రం కోసం పోరాటమే కాకుండా ఇవాళ దోపిడీకి వ్యతిరేకంగా, అణిచివేతకు వ్యతిరేకంగా గిరిజనుల హక్కుల కోసం జీవితాంతం కృషి చేసినటువంటి గొప్ప విప్లవ వీరుడు. వాళ్ళ అమాయక గిరిజనుల్ని బ్రిటిష్ వాళ్ళు దోచుకుంటున్న దానికి వ్యతిరేకంగా, వాళ్ళ అణిచివేతకు వ్యతిరేకంగా, తీవ్రమైనటువంటి దోపిడీకి పాల్పడుతున్న బ్రిటిష్ అధికారులకు వ్యతిరేకంగా వీళ్ళ బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి తుదముట్టించడంతో పాటు వీళ్ళ దోపిడీకి వ్యతిరేకంగా గిరిజనుల చైతన్యవంతులు చేసి గెరిల్లా పద్ధతుల్లో పోరాట పద్ధతులు నేర్పించి విప్లవాన్ని పూరించి వీళ్ళ గిరిజనుల చేత యుద్ధాన్ని జయించినటువంటి గొప్ప యోధుడు అల్లూరి సీతారామరాజు. ఏదైతే అల్లూరి సీతారామరాజు గిరిజనుల యొక్క దోపిడీకి, అణిచివేతకు వ్యతిరేకంగా ఉద్యమించారో, వాళ్ళ యొక్క ఉన్నతి కోసం ఆయన శ్రమించారో, ఇవాళ కూడా అదే పరిస్థితులు ఇవాళ దేశంలో నెలకొంటా ఉన్నాయి. వీళ్ళు ఎవరైతే ఆదివాసీలు ఉన్నారో, గిరిజనులు ఉన్నారో, కగారు పేరుతోటి, నక్సలైట్ల ఏరియాత పేరుతోటి నక్సలైట్లనే కాకుండా అమాయక గిరిజనులు కూడా హతమారుస్తూ ఉన్నారు. ఇవాళ ఛత్తీస్గఢ్, ఇవాళ మధ్యప్రదేశ్, ఒరిస్సా అనేక రాష్ట్రాల్లో కగారు పేరుతో అమాయక గిరిజనులు హతమారుస్తూ ఉన్నారు. ఇవాళ అటవీ సంపదను అంతటిని కూడా కార్పొరేట్లకు అప్పచెప్పాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి గిరిజనుల పైన ఇవాళ దాడి చేస్తూ ఉన్నారు. ఇవాళ కగారిని ఎత్తివేయాలి. ఇవాళ నిజంగా అల్లూరి సీతారామరాజు ఈ రోజుకి జీవించి ఉంటే గనక ఇవాళ కగారికి వ్యతిరేకంగా, అమాయక గిరిజనులు హతమార్చడానికి వ్యతిరేకంగా ఆయన మరొక విప్లవాన్ని పూరించి ఉండేవారు. ఇవాళ అల్లూరి సీతారామరాజు ఆశయ సాధన, వీళ్ళ దోపిడీకి గురవుతున్న, అణచివేతకి పాల్పడుతున్నటువంటి వీళ్ళ గిరిజనుల యొక్క ఉన్నతి కోసం, వాళ్ళ విముక్తి కోసం జీవితాన్ని దారపోసారు. దేశ స్వాతంత్రం కోసం అణచివేతకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అల్లూరి ఆశయ సాధన కోసం ఈరోజు మనమంతా పునరుద్ధరించడం కావాలి. ప్రభుత్వాలు కూడా గిరిజనుల హక్కులను కాపాడేదానికోసం, ఆదివాసుల హక్కులు కాపాడేదానికోసం, అల్లూరి సీతారామరాజు ఆశయాల్ని, స్ఫూర్తిని కాపాడేదానికోసం ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలు కోరుతూ అల్లూరి సీతారామరాజుకి మరోసారి జోహార్లు అర్పిస్తాం. చదవండి.
ఇక్కడికి వచ్చినటువంటి మన భీమారావు గారు.
రండి.